గురుకులాలకు తెలంగాణ సర్కార్ కొత్త మెనూను రెడీ చేసింది. నెలలో రెండు సార్లు మటన్, నాలుగు సార్లు చికెన్, నాన్ వెజ్ లేని రోజుల్లో బాయిల్డ్ ఫ్రైడ్ ఎగ్ ఉంటుందని చెప్తుంది. ఇక బ్రేక్ఫాస్ట్ లో ఇడ్లీ, వడ, పూరి, రాగి జావా, పాల్ విత్ బూస్ట్ ఇవ్వనున్నారు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో పండ్లు, బాయిల్డ్ పల్లీలు, మిల్లెట్ బిస్కెట్లు, అల్లం టీ ఇవ్వనున్నట్లుగా మెనూ ప్రిపేర్ చేశారు. ఇటీవలే గురుకులాలకు ప్రభుత్వం నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచింది. ఈ సందర్భంగా cmrevanth reddy ఇవాళ పలు సంక్షేమ హాస్టళ్లలో తనిఖీలు నిర్వహించనున్నారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు గురుకుల రెసిడెన్షియల్ హాస్టళ్లను ఇవాళ వ్యక్తిగతంగా సందర్శించి తనిఖీ చేయనున్నారు. హాస్టల్లోనే విద్యార్థులతో కలిసి భోజనం చేస్తారు. హాస్టళ్ల పనితీరును నిరంతరం పర్యవేక్షించేందుకు అనుకూరి మురళి అధ్యక్షతన స్టేట్ ఎడ్యుకేషన్ కమిషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది.